Kalki 2898 AD movie box office బద్దలు కొట్టి చరిత్ర తిరగరాస్తోంది. విడుదలైన మొదటి రోజే కలెక్షన్లు మిన్నును తాకుతున్నాయి. బాక్సాఫీస్ వద్ద కల్కి కొల్లగొడుతున్న కలెక్షన్ల సునామీని చూసి ఔరా అనే రేంజ్ లో Bollywood బడా హీరోలు సైతం ఆశ్చర్యపోతున్నారు. ఇక ఈ సినిమాతో ఇండియా బిగ్గెస్ట్ హీరోగా మారారు prabhas. kalki సృష్టిస్తున్న కలెక్షన్లు చూసి బాక్సాఫీస్ బెంబేలెత్తిపోతోంది. ఇదే టైంలో అఫీషియల్ గా 700 కోట్ల పోస్టర్ ను రిలీజ్ చేశారు మూవీ మేకర్స్. ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ తో వచ్చిన Kalki 2898 AD movie విడుదలై అప్పుడే వారం గడుస్తోంది. ఈ 1 వీక్ లో బాక్సాఫీస్ వద్ద కల్కి కలెక్షన్ల కల్లోలం తెలుసుకోవాలి అనే ఈగర్నెస్ అందరిలో మొదలైంది. ఒక్క వారంలోనే ఈ మూవీ వరల్డ్ వైడ్ గా 640 కోట్ల గ్రాస్ కలెక్షన్లు రాబట్టినట్లు తెలుస్తోంది. షేర్ 325 కోట్లు వచ్చినట్లు ట్రేడ్ పండితులు అంచనా వేస్తున్నారు. కేవలం తెలంగాణ, ఏపీ రాష్ట్రాల వరకే 190 కోట్ల గ్రాస్, 120 కోట్ల దాకా షేర్ వచ్చినట్లు తెలుస్తోంది. హిందీ బెల్ట్ లో prabhas తిరుగులేని బాక్సాఫీస్ స్టామినాకు కల్కి మరో ఉదాహరణగా నిలిచింది. కల్కి హిందీ వర్షన్ ఏకంగా 170 కోట్ల గ్రాస్, 85 కోట్ల షేర్ రాబట్టింది. కర్ణాటకలోనూ కల్కి కలెక్షన్ల మోత మోగిస్తోంది. కేవలం తెలుగు వర్షనే 50 కోట్ల దాకా గ్రాస్ కొల్లగొట్టింది. ఇక షేర్ అయితే 25 కోట్ల దాకా ఉంది అని తెలుస్తోంది. తమిళనాడులో గ్రాస్ 30 కోట్లకు దగ్గరగా ఉంది. కేరళలో సైతం కల్కి వసూళ్లు 18 కోట్ల వరకు ఉన్నట్లు తెలుస్తోంది. ఇండియా వరకే కల్కి తొలి వారంలో 460 కోట్ల గ్రాస్, 250 కోట్ల దాకా షేర్ రాబట్టింది. యుఎస్ఏలో Kalki 2898 AD movie ఏకంగా $13 మిలియన్ దాకా వసూళ్లు రాబట్టింది. అంటే ఇండియన్ కరెన్సీలో 110 కోట్లకు పైగా వసూళ్లు అయిందన్నమాట. ఇదిలా ఉండగా మిగతా దేశాల్లో 70 కోట్ల వరకు గ్రాస్ వచ్చింది. ఈ సినిమాకు బ్రేక్ ఈవెన్ మార్క్ 380 కోట్లు. బాక్సాఫీస్ వద్ద జరిగే ఈ వసూళ్ల ఊచకోత ఇలాగే ఉంటే ఆ మార్కును సైతం కల్కి బీట్ చేసేలా ఉంది. షేర్ 325 కోట్లు వచ్చిందని ట్రేడ్ పండితులు లెక్కలు వేస్తున్నారు. కేవలం తెలంగాణ, ఏపీ రాష్ట్రాల వరకే ఈ మూవీ 190 కోట్ల గ్రాస్, 120 కోట్ల దాకా షేర్ రాబట్టినట్లు అంచనా వేస్తున్నారు. కలెక్షన్లలో కల్కి ఇదే దూకుడును కంటిన్యూ చేస్తే మరే సినిమా కల్కి దరిదాపుకు కూడా రానట్టుగా ఫిలిం నగర్లో టాక్ నడుస్తోంది.